ఈ నెల 17వ తారీఖున పెరేడ్ గ్రౌండ్స్లో భారత ప్రభుత్వం తరఫున 17వ సెప్టెంబర్ నాడు తెలంగాణ విమోచన దినం భారత సర్కార్ తరఫున చేయడం జరుగుతుంది. మనకు స్వాతంత్రం భారతదేశానికి 1947లో ఆగస్టు 15 నాడు వస్తే, తెలంగాణకు సుమారు 14 నెలల తర్వాత అంటే సెప్టెంబర్ 17, 1948లో ఆ రోజు మన భారతదేశంలో విమోచన దినంగా మనం అంటే పరిగణిస్తున్నాం. అటు కర్ణాటకలో కొన్ని జిల్లాలు, ఇటు మహారాష్ట్రలో కొన్ని జిల్లాలు, తెలంగాణలో అన్ని జిల్లాలతో పాటు వివిధ వర్గాలకు చెందిన ప్రముఖులు, రాజకీయ నాయకులు, పార్టీలకు చెందిన ప్రముఖులు, ఇంక్లూడింగ్ జర్నలిస్టులు కూడా భారతదేశంలో విలీనం చేయాలని చెప్పి నిజాంకు వ్యతిరేకంగా పోరాడిన సందర్భంలో ఆ రోజు సర్దార్ పటేల్ గారు హోంమంత్రిగా ఉండి ఆపరేషన్ పోలో చేసినారో, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని భారతదేశంలో విలీనం చేసిన సందర్భంలో మనం ఘనంగా భారత ప్రభుత్వం నిర్వహిస్తున్న ఒక మంచి అవకాశాన్ని మనకు స్వాతంత్రం వచ్చిన సందర్భంగా ఎవరైతే ఈ త్యాగాలు చేసినారో వారికి నివాళులు అర్పించే ఒక మంచి అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోవాలి. గౌరవనీయులు రాజ్నాథ్ సింగ్ గారు, భారతదేశ రక్షణ శాఖ మంత్రులు, అనేకమైన డిఫెన్స్ కి సంబంధించిన వ్యక్తులు అందరూ కూడా ఈ యొక్క పరేడ్ లో పాల్గొంటారు కనుక ఘనంగా నిర్వహించుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున పిలుపునిస్తున్నాం.
మోడు గడియకొక్క దండమయిండు.